Hi friends, welcome back to my channel. Saint Thomas Mount National Shrine Basilica అని మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. సెయింట్ థామస్ అనగా యేసుక్రీస్తు ప్రభువారు పన్నెండు మంది శిష్యులలో అపోస్తులుడైన తోమా గారు భారతదేశానికి వచ్చి కేరళ ప్రాంతంలో సువార్త ప్రకటించి, నెక్స్ట్ చెన్నై పట్టణం వచ్చి చెన్నైలో సువార్త ప్రకటించులో ప్రకటించుటలో ముఖ్య పాత్ర పోషించిన వారు అపోస్తులుడైన తోమా గారు. ఇప్పుడు మీరు చూస్తున్నంత Saint Thomas Mount guest house అండి. అనగా మనం ఫ్యామిలీతో ఈ చర్చి దగ్గరికి వచ్చినా లేదా సింగిల్గా వచ్చినా మనం ఇక్కడ స్టే చేయటానికి ఇక్కడ రూములు కూడా అవైలబుల్గానే ఉన్నాయి. అండ్ హోటల్ కూడా అవైలబుల్గానే ఉంది. కొండపైన ఉంటుంది, పరంగిమలై కొండపైన సెయింట్ థామస్ మౌంట్ చర్చి అని ఇప్పుడు మనం చూస్తున్న చర్చి ఉంటుంది. ఎంట్రన్స్ అనేది ఈ విధంగా ఉంటుంది. Saint Thomas Mount National Shrine Basilica అని చెప్పేసి లేటెస్ట్గానే ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ ఫెస్టివల్ చేశారు ఫ్రెండ్స్. ఇదంతా వచ్చేసరికి పరంగిమలై కొండ, తమిళనాడులోని చెన్నైలో ఒక చిన్న కొండ, గిండి పరిసర ప్రాంతానికి సమీపంలో మరియు చెన్నై అంతర్జాతీయ విమానాశ్రయానికి చాలా దగ్గరగా ఉన్న సెయింట్ థామస్ మౌంట్ చర్చి ఇప్పుడు మనం చూస్తున్న చర్చి. క్రీస్తు అపోస్తులుడైన తోమా గారు భారతదేశానికి వచ్చి ఈ చర్చితో అనగా సెయింట్ థామస్ మౌంట్ చర్చితో సంబంధం కలిగి ఉందని, ఇక్కడే అమరుడు అయ్యారని చెన్నై ప్రజలు నమ్ముతూ ఉంటారు. ఈ పర్వతాన్ని మొదట తమిళంలో పెరియమలై అని కూడా పిలుస్తారు. పర పెరియమలై అనగా తమిళంలో పరంగిమలై అని కూడా పిలుస్తారు. పరంగి నుండి ఉద్భవించిన ఈ పదం సాధారణంగా యూరోపియన్లు మరియు ముఖ్యంగా తమిళ దేశంలో రోమన్ క్యాథలికులకు సూచిస్తుంది. భారతదేశంలోని సిరియన్ క్రైస్తవులు తమ చర్చి యొక్క మూలాన్ని దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం చెన్నైలో అమరవీరుడైన తోమాగారు తోమాగారు చర్చి అని కూడా గుర్తిస్తారు. ఇప్పుడు ఈ ఎంట్రన్స్ అంతా ఇప్పుడు మీరు చూస్తున్నంత సెయింట్ థామస్ మౌంట్ ఎంట్రన్సేనండి. మెట్లు ఎక్కి మనం ఈ విధంగా వస్తూ ఉంటాము. ఇప్పుడు ఇదంతా చుట్టుపక్కల సరౌండ్ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసరికి సెయింట్ థామస్ మౌంట్ అనేది క్యాంటీను. ఆ క్యాంటీన్ కూడా తర్వాత మీకు బ్లింకెట్ వేసేసి చూపిస్తూ ఉంటాను, మీరు వీడియో చూస్తూ ఉండండి. ఈ చర్చికి వచ్చిన వారు కూడా కామెంట్ చేయండి. పరంగిమలై కొండపైన ఉన్న సెయింట్ థామస్ చర్చికి వచ్చిన వారు కూడా మనం చర్చి లోపలికి లేదా చర్చి కాంపౌండ్లోకి వెళ్ళేటప్పుడు ఈ విధంగా మెట్ల ద్వారా మనం పైకి వెళ్తూ ఉంటాము. పైకి వెళ్ళంగానే ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, యేసుక్రీస్తు ప్రభువారు తోమా గారు స్టాచ్యూస్ కూడా మన ఎంట్రన్స్ చర్చి అనేది ఈ విధంగా ఉంటుంది. ఇక్కడికి వచ్చినా కూడా త్రీ సెక్షన్స్ లేదా ఫోర్ సెక్షన్స్గా కూడా ఈ చర్చిని విభజించడం జరిగింది. నెక్స్ట్ మీకు ఒక్కొక్క సెక్షన్ కూడా మీకు చూపిస్తూ ఉంటాను. ఒక్కొక్క సెక్షన్ ఒక్కొక్క డిఫరెంట్ టైప్లో ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయటం, నిర్మించటం జరిగింది ఫ్రెండ్స్. ఇది పరంగి మలై కొండపైన ఉన్న సెయింట్ థామస్ మౌంట్. ఆ పెద్దగా ఉన్న చూపిస్తున్నాను కదా సిలువ, ఆ క్రాస్ వచ్చేసి కూడా సెయింట్ థామస్ మౌంట్. ఇప్పుడు ఇదంతా చూస్తున్నదంతా సెయింట్ థామస్ మౌంట్ చర్చియే. ఎంట్రన్స్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ కాంపౌండ్, ఆ నెక్స్ట్ వచ్చేసరికి ఇటువైపు షాపులు, ఇవన్నీ కూడా మీకు మొత్తం ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇది ఫస్ట్ పార్ట్ మాత్రమే ఫ్రెండ్స్, సెకండ్ పార్ట్ కూడా ఉంది. ఇంకా సెకండ్ పార్ట్ కూడా నేను త్వరలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కూడా మీరు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరిచ్చే మరొక లైక్, ఒక కామెంట్, ఒక షేరే నేను మరెన్నో వీడియోస్ అప్లోడ్ చేయటానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక్కడ మనం పెయింటింగ్ చూస్తున్నాం కదా, లోపలికి చర్చి లోపలికి వచ్చినాక, అంటే హాల్ దగ్గరికి వచ్చినాక ఎంట్రన్స్లోనే రైట్ సైడ్ తోమా గారు ఆర్ట్ అనేది పెయింటింగ్, ఆర్ట్ పెయింటింగ్ తోటి ఏర్పాటు చేశారు. తోమా గారు ప్రేయర్ చేసుకుంటుండగా దుండగులు అనగా అప్పటి పూజారులు వచ్చి ఆయనను బల్లెమ్మతో పొడిచి చంపినట్టు ఈ విధంగా అనేది మనకి పెయింట్ తోటి మనకి ఎంట్రన్స్లోనే ఈ విధంగా చూపించటం అనేది చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఈ సెయింట్ థామస్ మౌంట్ చర్చికి వచ్చిన వారు కూడా కామెంట్ చేయండి. ఆ నెక్స్ట్ వచ్చేసరికి సెయింట్ థామస్ లేదా తోమా గారు వీడియోస్ నేను మూడు వీడియోస్గా చెన్నై వీడియోస్ నేను తీయటం జరిగింది ఫ్రెండ్స్. నేను ఈ చర్చి వీడియో లేదా ఈ చర్చి అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అడ్రస్ కూడా మీకు వివరంగా చెప్తాను నేను వీడియోలో కూడా, మీరు చూస్తూ ఉండండి వీడియో లాస్ట్ వరకు. లాస్ట్న నేను చెప్తాను. చర్చి లోపలికి మనం ఈ విధంగా వచ్చినాక చూస్తున్నారు కదా, వైట్ పెయింట్తో అనగా పాలరాతి వలె ఉంది కదా చర్చి అంతా. ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్గా ఈ చర్చిని నిర్మించటం అనేది జరిగింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఈ చర్చి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అంతా కూడా ఒక మిల్క్ రాయి లేదా మిల్క్ కలర్గా ఈ విధంగా అనేది మిల్క్ షేడ్, మిల్క్ కలర్ తోటి గోల్డ్ పెయింటింగ్ అనేది ఈ విధంగా చర్చిలో డెకరేట్ చేయటం. ఇది ఒక తమిళనాడులోనే ఫ్రెండ్స్ ఇట్లా తోమా గారు చర్చీలు ఈ విధంగా డెకరేట్ చేసి పెట్టడం అనేది, ఆ పెయింటింగ్స్ కానీ ఆ కిటికీలు కానీ చూస్ చూస్తూ ఉండండి. ఆ గోడలు కానీ తోమా గారు ఇక్కడ చెన్నై పట్టణంలో ఈ కొండపైన సంచారం చేసినట్టు, ఈ కొండతో తోమా గారికి అవినాభావ సంబంధం ఉన్నట్టు కూడా పెయింటింగ్స్ అనేది ఏర్పాటు చేశారు. ఎంట్రన్స్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇవి ఇప్పుడు నేను చూపిస్తుంది ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ సెక్షనే. ఇప్పుడు మనం వెళ్ళి చూపిస్తుంది, ఇప్పుడు ఇది చూస్తుంది కూడా ఇది second section. Third section, fourth section కూడా ఉన్నాయి. అవన్నీ నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు సెకండ్ సెక్షన్లో కూడా మనం ఇక్కడ కూర్చొని ప్రేయర్ చేసుకోవచ్చు. ఈ సెకండ్ సెక్షన్ బయట వైపే, అంటే బయట అంటే బ్యాక్ సైడ్ నేను మీకు వ్యూ చూపిస్తున్నాను. సెకండ్ సెక్షన్లో ఇదో ఇది కూడా ఒక చర్చియే. ఈ చర్చి ఎప్పుడు నిర్మించారు, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను. సెకండ్ సెక్షన్ అంటే మనం ఫస్ట్ సెక్షన్లో నుంచి సెకండ్ సెక్షన్లోకి ఈ విధంగా వస్తుంటాం. ఇప్పుడు వాళ్ళు వస్తున్నారు కదా, ఈ విధంగా మనం లోపలికి వచ్చినాక ఇక్కడ మరియమ్మ తల్లి గారిని ఈ విధంగా స్టాచ్యూ రూపంలో ఏర్పాటు చేశారు. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇక్కడ కూడా అనగా ఈ సెకండ్ సెక్షన్ చర్చిలో కూడా వచ్చిన వారు ఉంటే కామెంట్ చేయండి, సప్ సపోర్ట్ చేయండి. మీరు కూడా వచ్చి ఈ చర్చిని చూసామని కూడా కామెంట్ రూపంలో మీరు తెలియపరిస్తే నేను కూడా తెలుసుకుంటాను ఫ్రెండ్స్. ఇదంతా చూడండి, ఈ సెకండ్ సెక్షన్ కూడా పాలరాతి పెయింట్ అనగా ఒక డిఫరెంట్ పెయింట్ కూడా ఫుల్ వైట్ కలర్, అంటే మిల్క్ కనుక ఎంత వైట్ కలర్లో ఉంటాయో ఆ విధంగా వైట్ కలర్లో పెయింట్ వేసి దాని మీద గోల్డ్ కోటింగ్ వేయటం అనేది ఒక రౌండ్గా ఒక డిఫరెంట్ ఒక స్వరంగం లాగా ఈ చర్చిని నిర్మించటం. ఇక్కడ బల్లలు కానీ ఇవన్నీ చాలా బాగా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మీరు కూడా చూస్తూ ఉన్నారు కదా, వచ్చిన వారు కూడా కామెంట్ చేయండి. ఆ నెక్స్ట్ వచ్చేసరికి ఇదంతా ఇది సెకండ్ సెక్షన్లోనే ఇప్పుడు మీకు చూపిస్తుందంతా. ఆ పైన పెయింటు, ఆ నెక్స్ట్ గోల్డ్ పెయింట్ కూడా ఇదంతా చూడండి. చాలా పెద్ద చర్చి, వచ్చేవాళ్ళు వస్తున్నారు, వెళ్ళి చూసి వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. అంటే చర్చి రష్గానే ఉంటుంది ఫ్రెండ్స్, కానీ ఆ వాటర్ కానీ ఆ నెక్స్ట్ పార్కింగ్ కానీ చాలా బాగా ఉంది, చాలా ఫెసిలిటీస్గా ఉంది. ఇంకా నేను ఈ వీడియోలో చాలా వివరంగా ఇంకా క్లుప్తంగా మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఇదంతా ఇప్పుడు ఫస్ట్ సెక్షన్లోకే మళ్ళీ వచ్చాం మనం. అంటే ఫస్ట్ సెక్షన్లోకి డైరెక్ట్గా రావటం రావటం ఎంట్రన్స్ నుంచి ఆ పెయింటింగ్స్ కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉన్నాయో. అంటే స్లో మోషన్గా మీకు వీడియో తీయటం జరిగింది, అందుకే స్లోగా ఉంది. అదంతా బ్యాక్ సైడే, మనం ఆ విధంగా లోపలికి ఈ విధంగా అనేది వచ్చేస్తాము. ఇప్పుడు ఇది చూపిస్తుంది థర్డ్ సెక్షను. ఆ థర్డ్ సెక్షన్ ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇంకా అవ్వలేదు. థర్డ్ సెక్షన్ నేను లైట్గా చూపించాను. ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తుందంతా ఫస్ట్ సెక్షన్లోనే ఇదంతా వచ్చేసరికి చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్. నేను వెళ్ళినప్పుడు ఆరాధన జరుగుతూ ఉంది, వీడియో తీయడానికి వెళ్ళినప్పుడు.
బట్ పర్మిషన్ అడిగి నేను ఈ వీడియో తీసుకోవటం జరిగింది. పర్మిషన్ కూడా చాలా కష్టంగా ఇచ్చారు. ఇదంతా బలిపీఠమే ఇప్పుడు మీకు చూపిస్తుందంతా. ఇక్కడ ఫాదర్ గారు ఆల్రెడీ ప్రేయర్ జరుగుతూ ఉంది. ఆ పెయింటింగ్స్ తోమా గారు ఇక్కడ నివసించి ఈ పరంగిమలై కొండపైన తోమా గారు ఇక్కడ పరిచర్య చేయటం అనేది కూడా చాలా గొప్ప విషయం. పదిహేను వందల ఇరవై మూడులో పోర్చుగీస్ వారు నిర్మించిన ప్రశాంతమైన మరియు అందమైన అవశేషాలతో నిండిన చర్చి ఈ church Saint Thomas Mount church friends. ఈ ఈ సెయింట్ థామస్ చర్చి మౌంట్కి పోప్ గారు కూడా పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఫిబ్రవరి ఐదున సెయింట్ థామస్ మౌంట్ను సందర్శించారు సందర్శించారు అని చెప్తారు. ఇప్పుడు ఇది చూపిస్తుందంతా గ్రౌండేనండి, చర్చి గ్రౌండే. భారత సైన్యం మౌంట్ చర్చి దిగువ భాగాన ఆఫీసర్ ట్రైనింగ్ అకాడమీ కూడా ఈ సెయింట్ థామస్ మౌంట్ చర్చి దగ్గరే ఉంటుంది ఫ్రెండ్స్. హిల్ స్టేషను లేదా మౌంట్ అంటే హిల్ స్టేషన్ అంటే రైల్వే స్టేషన్ కూడా, చెన్నై సబ్బరన్ దక్షిణ రైల్వే స్టేషన్ కూడా సెయింట్ థామస్ మౌంట్ అని పేరు కూడా ఒక స్టేషన్కు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఇదంతా బయట వ్యూనే, అంటే సెకండ్ సెక్షను మీకు చూపిస్తుంది ఇదంతా వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ థర్డ్ సెక్షను ఇవన్నీ కూడా మీకు, ఫోర్త్ సెక్షను ఇవన్నీ కూడా మీకు చూపిస్తూ ఉంటాను. చూడండి, బయట వైపు ఈ విధంగా వ్యూ అనేది పచ్చదనంగా ఈ వ్యూ అనేది ఏర్పాటు చేయటం, ఇంత పెద్ద కొండపైన ఈ చర్చిని నిర్మించటం. క్రీస్తు శకం డెబ్బై రెండులో సెయింట్ థామస్ గారు ఈ చర్చి దగ్గరికి రావటం, ఇక్కడ పరిచర్య చేయటం అనేది గొప్ప గొప్ప విషయం కదా ఫ్రెండ్స్. పర్వతం యొక్క ఉత్తర పాదాల వద్ద పదిహేను వందల నలభై ఏడులో తేదీన చెక్కిన సిలువతో కప్పబడిన నాలుగు ఆకట్టుకునే తోరణాల ద్వారం కూడా మన ఈ చర్చి దగ్గరే ఉంది. ఇప్పుడు మీకు జూమ్ చేసి చూపిస్తుంది సైన్ బోర్డు. ఆ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ జరిగే ఆరాధనలు, ఇక్కడ ఏమేమి చూడొచ్చు అని చెప్పేసి కూడా ప్రతిదీ మనకి ఎంట్రన్స్లో ఈ విధంగా అనేది చూపించటం చూస్తున్నారు కదా. మళ్ళీ కొండపైకి వచ్చినా కూడా ఆ కారు పార్కింగ్లు కానీ, పార్కింగ్ కానీ, ఆ నెక్స్ట్ బైక్ పార్కింగ్ కానీ అంతా జూమ్ చేసి మీకు అంతా ప్రతిదీ ఈ వీడియోలో క్లియర్గా మీకు చూపించడం జరుగుతుంది. ఇప్పుడు మీకు ఇది చూపిస్తుంది కిందకి మనము కొండ దిగేసి, అనగా ఈ చర్చి బయట నుంచి మనం క్రిందకి వెళ్ళిపోవచ్చు, లేదా వెహికల్స్ మన పార్కింగ్ చేసుకుంటాం కదా. ఇందాక ఫస్ట్లో నేను పార్కింగ్ చూపించాను కదా ఎంట్రన్స్లోనే, ఆ పార్కింగ్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఇక్కడికి వచ్చేసరికి కారులతో కూడా మనం ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తుందంతా సిలువ చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి థర్డ్ ఫోర్త్ సెక్షను. ఈ ఫోర్త్ సెక్షన్ లోపల కూడా బయట వ్యూనే ఫ్రెండ్స్ నేను ఇప్పుడు మీకు చూపిస్తుంది. లోపలికి వెళ్ళినాక ఇంకా లోపల వ్యూ కూడా మీకు చూపిస్తూ ఉంటాను. పదిహేను వందల నలభై ఏడులో జరిగిన త్రవ్వకంలో పాత సస్సానిడ్ పహ్లవి శాసనాలు ఉన్న రాతి శిలువ కూడా ఇక్కడే ఉంది. పర్ఫ్యూచువల్ అడిషనల్ చెప్పాలని అని చెప్పేసి ఇక్కడ ఉంది కదా ఫ్రెండ్స్. ఇదంతా వచ్చేసరికి ఫోర్త్ సెక్షను, అంటే ఫోర్త్ సెక్షన్స్గా ఇక్కడ విభజించి మీకు ఈ వీడియోలో వివరంగా చూపించటం జరిగింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి క్రైస్తవులు థామస్ స్వయంగా చెక్కినట్లు నమ్మే ఈ సిలువ రక్తస్రావ.